హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బఠానీ ములగాకు వడలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ముందుగా ఒక కప్పు బఠానీని నానబెట్టుకోవాలి. ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకుని తీసుకోవాలి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం, మన కారం చూసుకుని పచ్చిమిర్చిని వేసి ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడాను, పెద్ద సైజు ఆనియన్ తీసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక కప్పు వరకు బాగా నీట్గా కడిగిన మునగాకును తీసుకోవాలి. బాగా నీట్గా కడిగి తీసేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ను కూడాను వేసుకోవాలి. ఒక్క స్పూన్ వరకు శనగపిండి, ఒక్క స్పూన్ వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు అంత కూడాను బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు కూడాను జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కూడాను బాగా కలిసేటట్లు కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మనకి వడలు ఈ విధంగా ఉంటే బాగా వస్తాయి అన్నమాట. మరి పలచగా కాకుండాను చూసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఒక నిమ్మకాయ సైజు అంత పిండిని తీసుకొని ఈ విధంగా వడల్లా తయారు చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఈ వడలు మనకి హెల్త్కి కూడాను చాలా మంచిది, కంటికి కూడాను చాలా మంచిది అనమాట. అన్నీ కూడాను మంచిగా కలర్ రావాలి. ఈ విధంగా కలర్ వస్తే మనకి సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండితో కూడాను ఈ విధంగా వేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.